ఒక గ్రామంలో సుబ్బారావు అనే ధనవంతుడు ఉండేవాడు. అతని దగ్గర అన్ని రకాల సంపాదన ఉండేవి, కాని అతనికి సంతోషం లేదు. ఒకరోజు అతను ఒక పండితుని వద్దకు వెళ్ళి ఇలా అడిగాడు, నాకు అన్ని ఉన్నా నా హృదయం ఆనందంగా లేదు. నాకోసం ఏదైనా చేయగలవా? పండితుడు సుబ్బారావును ఆ గ్రామంలోని ఒక పేద కుటుంబం వద్దకు పంపాడు. వారి దగ్గర ఒకరోజు గడపండి, మీ సమస్యకు సమాధానం దొరుకుతుంది అని చెప్పాడు. సుబ్బారావు ఆ కుటుంబంతో ఒక్కరోజు గడిపి వారి జీవితాన్ని గమనించాడు. వారు పేదరికంలో ఉన్నా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ సంతోషంగా జీవించేవారు. డబ్బు కంటే సంబంధాలు, ప్రేమ, సహకారం ముఖ్యమైనవి. తరువాత సుబ్బారావు తన ధనాన్ని ప్రజలకు పంచుతూ ప్రజల సంతోషం కోసం పనిచేసేవాడు. ఆ సమయంలో అతని హృదయం ఆనందంతో నిండిపోయింది. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశం ఏమిటంటే, డబ్బు కంటే ప్రేమ, సంతోషం మరియు సంబంధాలు ముఖ్యమైనవి.